BRS MLA Koushik Reddy వ్యాఖ్యలు గ్రేటర్లోని ఆ పార్టీ ఎమ్మెల్యేలకు తలనొప్పిగా మారింది. అరెకపూడి గాంధీని ఉద్దేశించి నువ్వు ఎక్కడో పుట్టి ఇక్కడకు వచ్చి నాకే సవాల్ విసురుతావా అని అన్నారు. దీంతో ఆ పార్టీ గ్రేటర్ ఎమ్మెల్యేలు అయోమయంలో పడిపోయారు. ఎందుకంటే కౌశిక్ రెడ్డికి సపోర్ట్ చేస్తే తమకి ప్రజలు దూరం అవుతారని భావిస్తున్నారు. తమ నియోజకవర్గాల్లో సెటిలర్ల ఓట్లు కీలకంగా ఉండటంతో ఎటు మాట్లాడినా ప్రాబ్లం అవుతుంది అని గప్చుప్గా ఉన్నట్లు తెలుస్తుంది. ఈ విషయంపై మాజీ మంత్రి మల్లారెడ్డి ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు. ఇక తలసాని శ్రీనివాస్ యాదవ్ కూడా చప్పుడు చేయడం లేదు. సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు గౌడ్ వివాదాలకు దూరంగానే ఉంటారు. దీంతో గ్రేటర్ BRS ఎమ్మెల్యేల వ్యవహార శైలి చర్చనీయాంశంగా మారింది. జిల్లా పార్టీ సమావేశాన్ని గాంధీ ఇంటిలో నిర్వహించుకుందామని పార్టీ పిలుపునిచ్చినా గ్రేటర్ ఎమ్మెల్యేలు ఎవరూ సరిగా స్పందించలేదు. కౌశిక్ రెడ్డి మాటలతో ఎమ్మెల్యేలు ఆచితూచి వ్యవహరిస్తున్నట్లు తెలుస్తుంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో BRS పార్టీకి గ్రేటర్ హైదరాబాద్లోనే ఎక్కువ సీట్లు వచ్చాయి. సెటిలర్లంతా BRS వైపు మొగ్గు చూపారు. అయితే కౌశిక్ రెడ్డి సెటిలర్లను ఉద్దేశించి అభ్యంతరకర వ్యాఖ్యలు చేయడంతో పార్టీకి, ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్లో పార్టీ ప్రభావం పడే అవకాశం ఉంది. గ్రేటర్ హైదరాబాద్లో మొత్తం ఇరవై నాలుగు స్థానాలు ఉండగా BRS పదహారు స్థానాల్లో విజయం సాధించింది. మేడ్చల్, మల్కాజ్గిరి, ముషీరాబాద్, అంబర్పేట్, ఎల్బీనగర్, సనత్ నగర్ BRS ఈ అంశంపై కనీసం మాట్లాడడం కూడా చేయలేదు. దీంతో కౌశిక్ రెడ్డి పార్టీలో ఒంటరయ్యాడా అనే అనుమానం వస్తుంది. మాజీ మంత్రి హరీష్ రావు కౌశిక్ రెడ్డికి సపోర్టుగా నిలుస్తున్నాడు. ఇంటిపై దాడి జరిగిన విషయం తెలుసుకున్న ఆయన వెంటనే కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్లాడు. ఆ తర్వాత సిపి ఆఫీస్కు వెళ్లారు. ధర్నా కూడా చేశారు.